విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజలపై భారం మోపుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉందని సిపిఎం నాయకులు మండిపడ్డారు ఈ మేరకు నెల్లూరు నగరంలోని సిపిఎం నేతలు స్థానిక యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల శాఖల ఆధ్వర్యంలో జనార్దన్ రెడ్డి కాలనీ మసీదు సెంటర్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు అక్కడి స్టేషన్ ఎదుట విద్యుత్ బిల్లులను దగ్ధం చేసి తమ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్ షేక్ జాఫర్ అలీ కత్తి పద్మ తదితరులు మాట్లాడారు ఈ కార్యక్రమంలో స్థానిక సిపిఎం నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు వరించాలి ప్రభుత్వ ఎట్రోప్ చార్జిలను వరించాలి ఆపాలి స్మార్ట్ మీటర్లరిగించే చర్యలను ఆపాలి మీటర్లరిగించే చర్యలను ఆపాలి మీటర్లరిగించే చర్యలను డౌన్ డౌన్ కోట డౌన్ డౌన్ పెంచిన కరెంట్ చార్జీల వెంటనే అద్దు చేయాలి పెంచిన కరెంట్ వెంటనే रेट रुं र పరిధిలోని కరెంటు ధరలు విపరీతంగా పెంచారని చెప్పి యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో జనార్దన్ రెడ్డి కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించాము ప్రజలందరి మీద అధిక ధరలు ట్రూ ఆఫ్ ఛార్జీలని ఇంధనపు ధర ఇంధనపు ఛార్జీలని చెప్పి అధిక ధరలు కరెంటు బిల్లులో ఈరోజు ప్రభుత్వాలు మోపుతున్నారు అదేవిధంగా స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగిస్తామంటున్నారు నరేంద్ర మోడీ గారు స్మార్ట్ మీటర్లు ఇస్తారన్న అధిక ధరలు కరెంటు విద్యుత్ యూనిట్ రేట్లు పెంచాలన్నా దానికి కూటమి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులందరూ వెంటనే దానికి తానా అంటే తందానా అంటున్నారు అసలా మా మాకు స్మార్ట్ మీటర్లు కావాలి ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరు అడిగారు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగించండి ఇప్పుడు ఉండేటువంటి మీటర్లు మాకు అవసరం లేదు ఇప్పుడు ఉండేటువంటి మీటర్ కరెంటు మీటర్లు వద్దు అని ఎవరు చెప్పారు గతంలో ఇదే కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు వైసీపీ ప్రభుత్వం తీసుకొస్తుందంటే వాటిని పగలగొట్టండి ఇదేం బాధుడు అన్నారు కానీ వచ్చినటువంటి తొందరలోనే అతి తొందరలోనే ఈ ప్రభుత్వం పరిపాలనకిన తొందరలోనే వెంటనే స్మార్ట్ మీటర్లు తీసుకొస్తాము విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాము ఇప్పటికే అధిక భారాలు విద్యుత్ ఛార్జీల బిల్లులో వస్తున్నాయి ప్రజలు కట్టలేని పరిస్థితి స్మార్ట్ మీటర్లు కావాలి అని ఎవరు అడిగారు నరేంద్ర మోడీని నిలదీయడం మీకు చేత కాకపోతే యావత్ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడగట్టుకోండి యావత్ పార్టీలు అందరినీ కూడగట్టుకొని అందరినీ తీసుకెళ్ళండి లేకపోతే అధికారులు దిగుపోండి అంతేగాని ప్రజల పైన భారాలు మాపుతాము స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్తే సిపిఎం పార్టీగా మేము చూస్తూ ఊరుకోము యావత్ ప్రజాని కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడగడతాము లేని పక్షంలో అందరినీ ఆందోళనకి దించుతాము స్మార్ట్ మీటర్లు బిగిస్తే మాత్రం సిపిఎం పార్టీగా మేము ఊరుకోము అంటే సన్న పేదరికం మధ్యతరగతి ప్రజలు బతకనివ్వరా అంటే లేనిపోని భారాలు ఉరుతాలు వేసి లాగతారా ఇదే నా కూటమి ప్రభుత్వం పరిపాలన అని చెప్పి మేము అడుగుతున్నాం దేంట్లో కావాలి స్మార్ట్నెస్ ఎక్కడ చూసినా రోడ్లు గుంతలు ఎక్కడ చూసినా చెత్త చేసుకోవడానికి నిరుద్యోగం పని లేదు కడుపు నిండా తినడానికి తిండి లేదు వ్యాపారస్తులపైన అన్నింటిపైన అధిక ధరలు విద్యుత్ బిల్లులో వస్తే ప్రజానికి ఎలా బతకాలి ఈ కూటమి ప్రభుత్వానికి ఇది కరెక్ట్ అయింది కాదు బాధ్యతగా వెళ్ళి మనకు రావాల్సినటువంటి నిధులు రాయితీలు వెళ్ళి మన కేంద్రంలో ప్రశ్నించి తేండి కేంద్రం ద్వారా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ రంపించండి అంతేగాని స్మార్ట్ మీటర్లు తీసుకొస్తాం స్మార్ట్ మీటర్లు బిగిస్తాం గతంలో వాడిన బిల్లులకు ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజానికి ఎవరు ఊరుకోరు మేము కూడా నగరంలో ఉండేటువంటి వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం రాష్ట్ర నెల్లూరు నగర కమిటీ పరిధిలో యాభై మూడు యాభై నాలుగో డివిజన్లు ఈ కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంచిన సందర్భంగా మన జనార్దన్ కాలనీ పార్టీ ఆఫీస్ కానించి మనం ప్రదర్శనగా మన జనార్దన కాలనీలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ వద్దకి ప్రదర్శన చేయటం జరిగింది అదేవిధంగా సబ్ స్టేషన్ కాడ మనం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లు ధర్నా కార్యక్రమం కూడా చేయడం చేపట్టాము అదేవిధంగా ఇప్పుడు ఆ కరెంటు బిల్లులు తగలబెట్టే కార్యక్రమం కూడా చేస్తాము అదేవిధంగా ఈరోజు ఆదాని అదేవిధంగా మోడీ ఇద్దరు అన్నదమ్ముల్లాగా దేశాన్ని కొల్లగొడుతున్నారు అదేవిధంగా రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ పది రోజుల నుంచి మోడీని మాట్లాడమంటే దీని మీద ఈరోజు కూడా వచ్చి మాట్లాడే పద్ధతిలో లేడు ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో చూడబోతే చంద్రబాబు నాయుడు దీన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నిస్తున్నాడే కానీ పోయినసారి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనం వ్యతిరేకించాం ఆ రోజు వ్యతిరేకించిన దాన్ని కూడా మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి అంతకు ఎక్కువగా అన్ని వాళ్ళు అమలు చేసిన దాన్ని వీళ్ళు వాళ్ళు వీళ్ళు దాన్నే కొనసాగించి చేస్తున్నారు దానికి భిన్నంగా ఈరోజు మనం యాభై మూడు యాభై నాలుగు సబ్ సబ్టేషన్ వద్ద మనం బిల్లులు తగలబెట్టే కార్యక్రమం చేయబోయాం కామ్రేడ్స్ ఈరోజు మేము యాభై నాలుగో డివిజన్ తరపు నుంచి టూల్ అప్ ఛార్జర్ మీద ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం చేస్తున్నాము ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో కరెంటు బిల్లులు విపరీతంగా వస్తున్నాయి దాన్ని ఉద్దేశించి ఈరోజు మా సబ్స్టేషన్ దగ్గర కరెంటు బిల్లులు తగలబెట్టే కార్యక్రమాన్ని మా పార్టీ పిలుపు మేరకు సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం కాంప్లెక్స్